కాన్సెప్ట్ అర్థం కావడానికి మెయిన్ ఈ లాంగ్వేజ్ బ్యారియర్లో they are taking the syllabus, but they are ఇంతకు ముందు చెప్పినట్టుగా వాళ్ళ సిలబస్ని తీసుకుంటున్నారు. As we all know, education is not the amount of the information that is rushed into mind. అది ఏ డొమైన్లో అయినా అవుతుందేమో కానీ టెక్నికల్ ఎడ్యుకేషన్లో if we rush that information, student might not apply. అప్పుడు దాన్ని అబ్జర్వ్ చేసి ఈ స్లో లెర్నర్స్కి టెక్నికల్ ఎడ్యుకేషన్లో కాన్సెప్ట్ని బిల్డ్ చేసే విధంగా ఏ విధంగా వాళ్ళ లెవెల్కి వెళ్ళి, ఎందుకంటే వాళ్ళ లెవెల్కి మనం చేరగలిగితే కేవలం ఉపాధ్యాయులుగా మనం చేయగలిగింది వాళ్ళకి సరిపడా ఎన్విరాన్మెంట్ని ఇవ్వగలగడమే. ఒక కథ చెప్తూ మనం ఒక తేనె చిన్న ఫుడ్ పెట్టి ఒక బౌల్లో పెట్టి ఒక కుక్కకు పెడితే అంట ఆ కుక్క భయపడుతుందంట. అదే పక్కన పడేసి కింద ఉంటే ఆ కింద ఉన్న అన్నాన్ని ఆ కుక్క తింటుందంట. అది తీసుకునే రిసెప్షన్. అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ రిసీవింగ్ వేకి ఇక్కడ ఉన్న మన ఉపాధ్యాయులందరం కూడా ఏ విధంగా if we create a environment for manifesting their abilities, మనం వాళ్ళకి ఒక ఎన్విరాన్మెంట్ని తయారు చేయగలిగితే మనందరం కూడా గొప్ప ఉపాధ్యాయులమే. ఈరోజు అటువంటి గొప్ప ఉపాధ్యాయుల ముందే నేను మాట్లాడుతున్నాను. ఏదో ఒక విధంగా మనందరం కూడా వాళ్ళందరికీ ఎక్కడో విధంగా ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేశాం. So I have created only that environment, sir. I have done nothing special, sir. Only I have created some environment. In that environment ఒక 1320 videos for them, ఏ విధంగా స్లో లెర్నర్స్కి రీచ్ అయ్యే విధంగా I have created a digital content, sir. And క్రియేటివిటీకి సొసైటికల్ ఇంపాక్ట్గా ఆ తీసుకున్న కాన్సెప్ట్స్ అన్ని పిల్లలకి డైరెక్ట్గా అర్థం కావడం కొద్దిగా కష్టమవుతుంది అన్న ఒక స్టూడెంట్కి ఇది రెసిస్టర్ అని అంటే ఓకే ఇది రెసిస్టర్, ఇది this is the flow of the ఎలక్ట్రాన్స్ని oppose చేసేది రెసిస్టర్ అంటే కష్టమవుతుందని ఆ స్టూడెంట్స్కి ఒక గ్యాస్ స్టవ్లో ఒక నాబ్ ఎలా అయితే గ్యాస్ ఫైర్ని కంట్రోల్ చేస్తుందో అదేవిధంగా రెసిస్టెన్స్ కూడా కరెంట్ని కంట్రోల్ చేస్తుందని ఆ అబ్బాయి లెవెల్కి అర్థమయ్యేటట్టు చెప్పడానికే నేను ట్రై చేశాను sir during my teaching period, sir. And అదేవిధంగా we have done some with the assistance of my students, we have developed some plant disease detection methods. Doctor Sudhanshu Mani, Vande Bharat train mastermind, ఆయన చేతుల మీదుగా I received the award for getting the plant disease detection related to my techniques, sir. And we have got the best paper awards from NIT Puducherry and NIT Tiruchi, and we have presented our techniques at IIT Roorkee and IIT Kharagpur, sir. Technical ఎడ్యుకేషన్లో మేము స్టార్టింగ్ నుండి కూడా స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేసిన దాంట్లో ఇండస్ట్రీ కనెక్ట్ మెయిన్గా మంత్రివర్యులు లోకేష్ గారు ఏ విధంగా ఇండస్ట్రీకి మనం కనెక్ట్ చేయగలం అని ఆలోచించేటప్పుడు మేము అబ్జర్వ్ చేసిన బ్యారియర్ ఏంటంటే ఇండస్ట్రీ స్కిల్స్కి స్టూడెంట్స్కి ఉన్న బ్యారియర్ అంతా కూడా కరికులంలో ఉన్నది ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసేవి డిఫరెన్స్ ఉంది. అందుకనే గౌరవ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో స్కిల్ అవర్ని స్టార్ట్ చేశాం సార్. ప్రతి బుధవారం కూడా స్కిల్ అవర్ పెట్టి ఇండస్ట్రీ నుండి ఒక ఎక్స్పర్ట్ వచ్చి ఇది మాకు రిక్వైర్మెంట్ ఉంది, కానీ ఇది గ్యాప్ ఉంది అని వాళ్ళు చెప్పడంతో ఆ గ్యాప్ను మేము ఫుల్ఫిల్ చేయడానికి ఇండస్ట్రీ విజిట్స్కి తీసుకుని వెళ్తున్నాం sir through out the state. ఆ ఇండస్ట్రీ విజిట్లో మేము అబ్జర్వ్ చేసి ఎటువంటి ఏవైనా ఈ గ్యాప్స్ ఉన్న వాటిని మనం ఫుల్ఫిల్ చేయడానికి ఏ విధంగా మనం ఏమైనా అని ఎంఓఈస్ తీసుకొని 687 MOEs, Department of Technical Education has established 687 MOEs in the state sir with the industry sir. ఆ ఇండస్ట్రీ నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ని తీసుకొని మేము కరికులంలో కూడా ప్రజెంట్ ఈ C23, C26 every 3 ఇయర్స్కి కరికులం చేంజ్ చేస్తున్నాం sir. Because it is a technical education, it always requires improvement sir. So industry నుండి వచ్చిన ఎక్స్పర్ట్ సజెషన్స్ తీసుకొని కరికులంను కూడా చేంజ్ చేసి ఈ C26 కరికులంలో కూడా లేటెస్ట్ డ్రోన్ టెక్నాలజీ కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ అన్ని బ్రాంచెస్ ఆఫ్ ఇంజనీరింగ్లో కూడా ఇంపార్ట్ చేయడం జరుగుతుంది sir for every 3 years. Polytech fest sir already చూడడం జరిగింది. ఎంతోమంది స్టూడెంట్స్ కూడా ఇన్స్పైర్ అయ్యారు సార్. నిజంగా టెక్ ఫెస్ట్ ఎవ్రీ 2 ఇయర్స్కి కండక్ట్ చేస్తున్నాం సార్. స్టూడెంట్స్ వాళ్ళు నిజంగా డిప్లొమా స్టూడెంట్స్ అంటే చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు సార్. అటువంటి స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి ఇన్నోవేషన్ లెవెల్ అనేది ఎంత వినూత్నంగా రిప్రజెంట్ చేశారో సార్ చూశారు సార్ ఆల్రెడీ. అక్కడ ఉన్న ప్రాజెక్ట్స్ని వాళ్ళు ఈ విధంగా చేసి వాళ్ళకున్న తక్కువ రిసోర్సెస్తో ఆ ప్రాజెక్ట్స్ని చేసి చూపించడం జరిగింది సార్. దాంట్లో మనం టోటల్గా 1250 ప్రాజెక్ట్స్ వచ్చాయి sir throughout state. 241 ప్రాజెక్ట్స్ని స్టేట్ లెవెల్లో ప్రజెంట్ చేశాం సార్, చూశారు సార్. ఈ 241 ప్రాజెక్ట్స్లో సొసైటికల్ నీడ్స్లో భాగంగా ఇంప్లిమెంట్ చేయడం కూడా వీటిని చాలా వరకు కూడా జరిగింది సార్. డిప్లొమా లెవెల్ స్టూడెంట్స్ నుండి కూడా ఈ డిప్లొమా లెవెల్ స్టూడెంట్స్కి ఇంకా మేము అబ్జర్వ్ చేసింది సార్ ఎప్పుడు అనే మాట ప్లేస్మెంట్స్ మనం ఎందుకంటే education if he stands on his own feet then that is a very good responsibility of a teacher and from the other environment providing వాళ్ళకి ఒక జాబ్ కలిగించే విధంగా 94% placements first time in the Department of the Technical Education ఈ ఇయర్ ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుండి 94% ప్లేస్మెంట్స్ తెచ్చుకోవడం జరిగింది సార్.
Thank you very much, sir, for your contribution. Give him a big round of applause, everybody. Put your hands together. So thank you, thank you so much.
ఇంకొక మాటతో ఎన్సిఈవిటి అనేది మన సౌత్ ఇండియాలో ఓన్లీ డిపార్ట్మెంట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి మాత్రమే డ్యూయల్ రికగ్నైజేషన్ మనకి ఇవ్వడం జరిగింది sir. NCVET only for the Department of Technical Education Andhra Pradesh first to get dual recognition as assessment body and as an awarding body also sir. So దానివల్ల మనకి ఇంకా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇంకా పెరుగుతున్నాయి సార్. ఈ ఇయర్ రావడం జరిగింది, దానివల్ల కూడా మనకు ఆపర్చునిటీస్ పెరగడం జరుగుతుంది సార్. ఈ విధంగా.